వాళ్ళు చెడు కోరి ప్రశ్నించొద్దు. నాయకునికి ధైర్యంగా చెప్పే మనసత్వం ఉండే నాయకుడు తోడు కావాలా. కనపడతాను సలాములు పెట్టి ఆయన చెప్పింది వేదం అనుకుంటే కాదు సార్. మనకన్నా పవన్ కళ్యాణ్ గారు 2023లో 1,00,000 రూపాయలు ఇచ్చారు, 100 మందికి ఇచ్చాడు సొంత డబ్బులు. ఆయన కష్టార్జితం రోజు సినిమా షూటింగ్కి పోయి మనం ఏది సార్ ఇన్నేళ్ళు ఇక్కడ మనకు 78 అంటే దగ్గర దగ్గర 47 ఏళ్ళు మనం ఎమ్మెల్యేగా కూర్చోబెట్టారు. మనం 50,000 రూపాయలు మీరు చెప్పిన మాట సార్. 2015 క్లిప్పింగ్ చూపిండి, నేను వీడియోలో పంపించమంటారు మీకేమన్నా? 50,000 రూపాయలు ఇచ్చిన రైతు బతుకుతాడు అటు రైతు అన్నాడు. ఇన్సూరెన్స్ 1,00,000 రూపాయలు చేయాలన్నాడు. ఇప్పించుకోండి అయ్యా. ఈరోజు మేము మీకు పూందరలకు వచ్చాము, మాకేమి రైతులకు వచ్చి అందరికి వస్తుంది. మాకు వచ్చిన బాధ ఏముంది? ఓటు అన్నామా, మీరు చేస్తే మీకు వస్తుంది, మేము చేస్తే మాకు వస్తుంది. అది అందరూ తెలిసిందే. ఎవడు సాయం చేస్తే వాడికి ఉంటుంది. మా సాయం అనేది ఎట్లుంటుందో ఒక్క 15 రోజులు 20 రోజులు ఒక నెల టైం ఆగండి. మా సాయం ఎట్లుంటుందో అటు రైతులకు ఎప్పుడు లేని విధంగా 10,000 రూపాయలు ఉంటే దాన్ని 14,000 పెంచాడు, 35,000 రూపాయలు చేశాడు ఇన్పుట్ సబ్సిడీ మా నాయకుడు. ప్లస్ మళ్ళా అరటి పిల్లలకి ఇస్తాడు. గుర్తుపెట్టుకోండి లింగాల మండల నాయకులారా, ఏదో తెలుసుకోండి. రైతు విభాగం అధ్యక్షుడు అది ఇది ఏంటంటే పెట్టుకోవడం కాదు. ఫస్ట్ రైతు గురించి తెలుసుకోండి. వ్యాపారం పక్కన పెట్టండి. మీ వ్యాపారాలు, కోళ్ళ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారము మీ అన్ని పక్కన పెట్టి మీకు ఇచ్చిన పోస్టు రైతు గురించి మాట్లాడండి. రైతులకు ఎవడెవడు సేవ చేసినాడో రాష్ట్రంలో దేశంలో గమనించుకోండి. ఏందో ఆడ బొచ్చు కోటి 1 కోటి 30 లక్షల రూపాయలు ఇచ్చినంత మాత్రాన మీ నాయకులు ఏదో పెద్ద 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 పోలికలు పోసుకుంటారు, వేసుకుంటారు ఇంతకుముందు మహాత్మా గాంధీతో వాళ్ళతో వీళ్ళతో. అందుకే చెప్పారు ప్రజలు 11 సీట్లు తెచ్చారు ఈ వెకిలి చేష్టలు చేసే. ఇప్పటికైనా మీరు చేసే వెకిలి చేష్టలకు మీ నాయకుడికి ఖచ్చితంగా ఓటు బ్యాంక్.